ఇది కూడా అంతే. ధ్యానం గురించి నేను ఇది పొందాను, అది పొందాను, అట్లా పొందాను, నేను హ్యాపీగా ఉన్నాను, నేను డిసీజ్ ఫ్రీ అంటే ఏ వ్యాధులు లేవు, ఇట్లా అని అన్నీ చెప్తూ ఉంటాం కదా. సో అవన్నీ కూడా ఎవరికి వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిందే. సో ఇందులో భాగంగా నేను ఫస్ట్ ధ్యానంలోకి వచ్చానని చెప్పాను కదా. సో ఆ వీడియోస్ చూస్తూ చూస్తూ ఉన్న తరుణంలో ఒకటి గుడాకేశ ధ్యానం అని చెప్పే వీడియో ప్రబోధ్ అచ్యుత గారు, గ్రాండ్ మాస్టర్ ప్రబోధ్ అచ్యుత గారు తీసిన ఒక వీడియో చూశాను అనమాట. దాన్ని నేమ్ నాకు అట్రాక్ట్ చేసింది. ఏంటి అంటే పనులు చేస్తూ కూడా ధ్యానం ఎలా చేయాలి అనేది. అరే ఇదేదో బాగుంది కదా, ప్రత్యేకంగా మన గురించి మనం టైం ఇవ్వాలంటే కొన్ని రోజులు ఇస్తాం, తర్వాత దీన్ని ఇంకా సింప్లిఫై చేద్దాం, ఇంకా ఈజీ చేద్దాం అని అనుకుంటాం కదా.
అవును.
అందులో భాగంగా నాకు ఇది బాగా నచ్చి నేను ఆ వీడియో తీసి చూసాను అనమాట. సరికి బాగా అనిపించింది. చూస్తూ చూస్తుండగా సార్ ఇలా నవ్వుతున్నారు, ఆహాహా ఏమైంది, ఎందుకు ఇట్లా నవ్వుతున్నారప్ప సార్ అని అనుకుంటున్నా. సార్ నవ్వుతుంటే ఆ నవ్వుతున్న దాంట్లో నుంచి ఎనర్జీస్ నేను రిసీవ్ చేసుకున్నానండి. నా థర్డ్ I అప్పటి నుంచి యాక్టివ్ అయ్యి ఎనర్జీస్ రిసీవ్ చేసుకునడం అనేది, ఎనర్జీ అంటే ఏంది, కాస్మిక్ ఎనర్జీ అంటే ఏంది, ధ్యానంలో మనమైతే ఏ విధంగా అయితే కాస్మిక్ ఎనర్జీ తీసుకుంటామో అది ఏదో ఒక చక్ర ద్వారా తీసుకుంటాము, ఓ హోల్ బాడీ నుంచి కూడా తీసుకుంటాం, కానీ సెన్స్ ఒక్క దగ్గరే తెలుస్తుంది అనమాట.
ఓకే.
నాకు అక్కడ ఆ వీడియో చూసినప్పుడు సార్ నవ్వు ద్వారా నేను ఎనర్జీస్ ఫీల్ అయ్యాను. ఫీల్ అయ్యి ఓహో యూనివర్స్ నాకు ఈయనే నా గురువు అని సజెస్ట్ చేస్తుంది అని అనుకొని నేను ఈ దాంట్లో ఖచ్చితంగా జాయిన్ అవుదామని అనుకున్నా.
ఓకే.
అవుదాం అనుకోగానే ఇమీడియట్ క్వశ్చన్ ఏంటి తెలుసా, గుడాకేశ అని వర్డ్ కూడా నాకు ప్రొనౌన్స్ చేసేది రాలేదు.
ఓకే.
ఆయన గుడాకేశ అంటే ఏంది అనేది అర్థం కాలేదు. అందులో సార్ ఏం చెప్పారు, ఇది రాత్రంతా ధ్యానం అని చెప్పారు. రాత్రంతా ధ్యానం ఏంది, ఇది పనులు చేస్తూ ధ్యానం అనుకో పెట్టి రాత్రంతా ధ్యానం ఏంటి అని క్వశ్చన్ వచ్చేసి.
ఓకే.
ఎస్, అది చాలా ఈజీ అండి. అది ఎలా సాధ్యమైంది అనడానికి ఫుల్ క్రెడిట్ మా గురువు గారికి ఇచ్చేస్తామండి. ఎందుకంటే ఆయన 22 ఇయర్స్ నుంచి అలా కూర్చొని మేము ధ్యానం చేస్తూ ఉన్నారు. సో ఆయన ఏవేవైతే డే 1 నుంచి ఏవేవైతే ఛాలెంజెస్ ఫేస్ చేశాడో, ఓ ఇలా చేస్తే ఇలా జరుగుతుంది, ఇలా చేస్తే ఇలా జరుగుతుంది అని ఆయన అన్ని సింప్లిఫై చేసి మాకు గైడ్ చేస్తున్నారు. హ్యాండ్ హోల్డింగ్ నర్సరీ పిల్లలకి ఏ విధంగా అయితే హ్యాండ్ హోల్డింగ్ ఉంటుందో, గుడాకేశ జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా అలానే హ్యాండ్ హోల్డింగ్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఒక్కొక్కరికి ఒక్కొక్క లీడర్ అసైన్ చేస్తాం.